దేశంలోనే పేరొందిన డాల్ఫిన్ హోటళ్లు రామోజీరావు కృషితో ఆతిథ్య రంగంలో మేటిగా ఎదిగాయి. ఈనాడు దినపత్రిక తరహాలోనే విశాఖపట్నంలో మొదలైన డాల్ఫిన్ హైదరాబాద్లో అడుగుపెట్టడం విశేషం. ఈ హోటళ్ల సముదాయం ప్రపంచ స్థాయిలో ఐఎస్ఓ గుర్తింపు పొందింది. ఆహార నాణ్యతకు ఈ హోటళ్లు గీటురాయిగా నిలిచాయి. ఆతిథ్య సేవలకు అంతర్జాతీయ స్థాయిలో పేరొందిన ఈ హోటళ్ల శ్రేణిని తీర్చిదిద్దడంలో రామోజీరావు కృషి నిరుపమానం.
సువిశాల రామోజీ ఫిలిం సిటీలో డాల్ఫిన్ గ్రూప్ రెండు ప్రతిష్టాత్మక హోటళ్లను నిర్మించింది. అవే తారా, సితారా. ఆధునిక సదుపాయాలతో దేశ విదేశీ పర్యాటకులను ఆకట్టుకునే ఈ స్టార్ హోటళ్లు సౌకర్యవంతమైన వసతులకు పేరు పెట్టాయి. రామోజీరావు అసమాన కృషితో తయారైన డాల్ఫిన్ హోటళ్లు ఫిలిం సిటీలో ఏటా జరిగే వందలాది కార్పొరేట్ సదస్సులకు హాజరయ్యే ప్రముఖులకు బస సౌకర్యాన్ని కల్పిస్తున్నాయి. ఫిలిం సిటీలో రెండు వేల రెండులో జరిగిన ప్రపంచ చదరంగ పోటీలకు హాజరైన దేశ విదేశీ ప్రముఖులందరికీ ఆతిథ్య సేవలందించిన కేంద్రాలివే. అదే సంవత్సరం జరిగిన నేషనల్ గేమ్స్కు అధికారిక ఆతిథ్య సంస్థగా క్రీడాకారులందరికీ డాల్ఫిన్ భోజన సదుపాయాలు కల్పించింది. సితారా థీమ్స్, రాయల్ స్వీట్స్ ప్రత్యేక ఆకర్షణ. Amrapali, Cleopatra, Mughal e Azam themes suites ఆయా సంస్కృతులకు అద్దం పడతాయి. Bobra the Greek, Enter the Dragon royal suites Greece, China దేశాల అలంకరణలతో అలరిస్తాయి. ఇంకా ఈత కొలను, టెన్నిస్, బాస్కెట్బాల్, స్క్వాష్ లాంటి క్రీడల కోసం కోర్టులు, విస్తృతమైన గ్రంథాలయం, హెల్త్ క్లబ్, యోగా సెంటర్లతో సకల సౌకర్యాలను ఒకచోట అందిస్తున్నారు. ప్రముఖ కార్పొరేట్ కంపెనీలు అధికారిక సమావేశాలను, కాన్ఫరెన్సులను, సెమినార్లను నిర్వహించుకోవడానికి ఈ సౌకర్యాలు అనువుగా ఉంటాయి. అప్పటికప్పుడు వచ్చినా నేరుగా సమావేశాల్లో పాల్గొనడానికి వీలుగా ఏర్పాట్లు ఉండడం విశేషం. రామోజీరావు దూరదృష్టితో ఫిల్మ్ సిటీలో డాల్ఫిన్ శ్రేణిలోనే సహారా, శాంతినికేతన్ హోటళ్లు కూడా నిర్మించారు. ఫిల్మ్ సిటీకి వచ్చే సినీరంగ ప్రముఖుల నుంచి లైట్ బాయ్స్ వరకు పలు రకాల వసతి ఏర్పాట్లను ఇవి అందిస్తాయి. వేర్వేరు స్థాయిల్లో ఏర్పాట్లు ఉండడం వల్ల సినీ నిర్మాతకు ఎంతో వ్యయం కలిసి వస్తుంది. రామోజీరావు కృషితో డాల్ఫిన్ సంస్థ తొలి అడుగుపడి దాదాపు నాలుగున్నర దశాబ్దాలవుతోంది. విశాఖలో మొదటి త్రీ స్టార్ హోటల్గా డాల్ఫిన్ హోటల్ పంతొమ్మిది వందల ఎనభైలో మొదలైంది. నాలుగు అంతస్తులుగా మొదలై ఏడంతస్తులకు విస్తరించిన ఈ హోటల్ స్థాయి కూడా ఫోర్ స్టార్కు పెరిగింది. విశాఖలోనే ఉత్తమమైనదిగా రెండు వేల ఎనిమిదిలో ప్రభుత్వ గుర్తింపు సాధించింది. ఇందులోని హొరైజాన్ రెండు వేల పదిలో ఉత్తమ రెస్టారెంట్గా గుర్తింపు పొందింది.
దేశ విదేశాల పర్యాటకులు ఎందరినో ఆకట్టుకున్న డాల్ఫిన్ హోటల్కు Federation of Hotels and Restaurants Association, International Hotel Association, Travel Agents Association of India సంస్థల్లో సభ్యత్వం ఉంది. డాల్ఫిన్ హోటళ్ల శ్రేణిలో పనిచేసే సిబ్బంది ఇక్కడ బస చేసే పర్యాటకులకు ఎలాంటి సమాచారం, సహకారం కావాలన్నా నిమిషాల్లో అందించగలిగిన విధంగా నడుచుకుంటారు. వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తారు. ఆతిథ్యానికి ఆత్మీయతను మేళవిస్తారు. దీనంతటి వెనుక ఉన్న కృషి, ఆలోచన అంతా రామోజీరావుదే.